హాయ్ అండి అందరికీ. ఆయన శ్రీరామచంద్రుడా 41వ భాగంలో జరిగిన కథ. తన మనసులో బాధ అంతా వినోదినితో చెప్తాడు శ్రీరామ్. అంతేకాదు, తనని అనూష ఎంత ప్రేమించిందో, తనని చిన్న పిల్లవాళ్ళ ఎంత బాగా చూసుకుందో, తనంటే పంచ ప్రాణాలని, అటువంటి అనూషకి తన వలన ఎంతో నష్టం జరిగిందని, తను మోసగాడినని తెలిసి ఎంత బాధపడుతుందో, ఎంత ఆవేదనకు లోనవుతుందో, అసలు తను ఎలా ఉందో అన్న టెన్షన్ తనని వేధిస్తుందని చెప్పడం చూసి వినోదిని ఒక్క నిమిషం ఆశ్చర్యపోతుంది. శ్రీరామ్ బాధపడుతున్నది తన గురించి కాదు, అనూష ఎలా ఉందో ఏమిటో అన్న ఆవేదనలోనే ఉన్నాడని అర్థమయ్యింది. నిజంగా శ్రీరామ్ చాలా మంచి వ్యక్తి, తన అంచనా తప్పు కాలేదు. కానీ వీళ్ళిద్దరినీ కలపడం ఎలా? అనూష పిచ్చిది, కనీసం ఫ్రెండ్స్కైనా తన నెంబర్ ఇవ్వలేదు, వాళ్ళు కూడా ఊర్లో లేరు. ఇప్పుడు తను అనూష నెంబర్ ఎలా తెలుసుకోవడం అని ఆలోచనలో ఉండగానే శ్రీరామ్ రాజాను తీసుకొని వెళ్ళడానికి రెడీ అవుతాడు. పసివాడు, వాడికి ఇక్కడ ఎంతో నచ్చేసింది. గార్డెన్లో ఉయ్యాల, ఇల్లంతా కలిగి తిరుగుతూ పొంగిపోతున్నాడు. మన పెద్దవాళ్ళ బాధలు కష్టాలు పసిబిడ్డల మీద రుద్దుతామా చెప్పండి శ్రీరామ్ గారు. ఈరోజు ఎలాగో సండే, వాడిని అలా ఎక్కడికైనా తీసుకువెళ్ళి వాడిని సంతోషపెడతాను, మీకు అభ్యంతరం లేకపోతే మీరు కూడా రండి అని అంది వినోదిని. లేదండి, నేను అలా బయటకు వెళ్ళి వస్తాను అని అన్నాడు శ్రీరామ్. కొంపతీసి మళ్ళీ డ్రింక్ చేయరు కదా అని అంది వినోదిని. గబాల్న తల వంచుకొని, చచా అటువంటి పని నేను ఎప్పుడూ చేయను అని అనడంతో రాజాను తీసుకొని బయటకు వెళ్తుంది వినోదిని. మధ్యాహ్నం 2 గంటలు అవుతుండగా ఇంటికి వచ్చిన వినోదిని, సార్ వచ్చేసారా, భోజనం పెట్టేసావా, మేము రావడం లేట్ అయింది అని అనగానే, ఇంకా సార్ రాలేదమ్మా అని చుక్కమ్మ అనడంతో కొంచెం కంగారు పడుతుంది. అప్పటికే హాల్లో ఫోన్ మ్రోగడంతో ఫోన్ ఎత్తిన వినోదిని కంగారుగా హాస్పిటల్కి పరిగెడుతుంది. మీరు డీటెయిల్డ్గా వినాలనుకుంటే 41వ భాగం లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, వినండి. సరే, ఇప్పుడు మనం 42వ భాగంలోకి వెళదాం. శ్రీరామ్కి ప్రమాదం ఏం లేదు కదా? ఒకవేళ ఏదైనా జరగకూడనిది జరిగితే పెద్ద యాక్సిడెంట్ అంటున్నారు, ఎంఆర్ఐలు ఏవేవో టెస్టులు చేయాలంటున్నారు. అప్పటి వరకు వాళ్ళు తను ఏమైనా అడిగినా చెప్పేటట్లు లేరు. రిపోర్ట్స్ వచ్చాక చెప్తామంటున్నారు. My God, ఎందుకు ఇలా జరిగింది? శ్రీరామ్ గారు మరీ ఇంత సెన్సిటివా?
కష్టం వచ్చింది. అలా అని ఆ ధ్యాసలోనే నడవడం ఏమిటి? అలా నడవబట్టే ఇలా యాక్సిడెంట్ అయ్యింది. ఒకవేళ అనూష యుఎస్ఏ నుంచి వస్తే జరిగింది తెలిసి తట్టుకోగలదా? అసలే చాలా సున్నితమైన మనసు అనుది. ఏం చేయాలి తను? శ్రీరామ్కి ఏం జరగకుండా ఉంటే బాగుండు అని గబాల్న కళ్ళు మూసుకొని భగవంతునికి ప్రార్థించసాగింది వినోదిని. హలో మేడం అని డాక్టర్ గారు అనగానే చప్పున కళ్ళు తెరిచి కంగారుగా లేచి నిలబడింది. మీరు మరీ ఎక్కువ ఆలోచిస్తున్నట్టున్నారు. Don't worry, ఆయనకి హెడ్ ఇంజరీస్ కానీ ఏవి ఎక్కడా జరగలేదు, అంతా బాగానే ఉంది. ఎటొచ్చి కాలే ఫ్రాక్చర్ అయ్యింది. మేము సిమెంట్ కట్టు వేస్తున్నాం. కొద్ది రోజులు మా సిస్టర్ అన్నీ చెప్తుంది వివరంగా. అప్పటి వరకు ఆయన బెడ్ మించి లేవకూడదు. మీకు ఎవరైనా ఉంటే సరే సరే, లేదంటే మా హాస్పిటల్ నుంచి ఒక అటెండర్ని ప్రొవైడ్ చేస్తాం, మీరు ఇంటికి కూడా తీసుకుని వెళ్ళొచ్చు అని చీఫ్ డాక్టర్ అంటూ ఉండగానే, thank you doctor, thank you very much, నేను చాలా భయపడుతున్నాను. ఎందుకంటే శ్రీరామ్ గారి వైఫ్ ప్రస్తుతం ఇండియాలో లేదు, ఏం జరుగుతుందో ఏమిటో అన్న టెన్షన్లో ఉన్నాను. అయితే శ్రీరామ్ గారికి ఎటువంటి ప్రమాదం లేదు కదా అని అంది వినోదిని. At present he is perfectly all right, కానీ ఇంకా 2 రోజులు హాస్పిటల్లో ఉండవలసి వస్తుంది. ఎందుకంటే మేము 2 డేస్ ఆగాక పేషెంట్ని ఒకసారి చెక్ చేసి అప్పుడు డిశ్చార్జ్ చేస్తాం, ఏమంటారు అని అన్నాడు. Okay doctor, take your own time, తొందర ఏమీ లేదు. అది సరే, నేను ఒకసారి వెళ్ళి శ్రీరామ్ గారిని చూడవచ్చా అని అంది వినోదిని. నో నో, పేషెంట్కి స్పృహ లేదు, సెడేషన్ ఇచ్చాం. ఎందుకంటే లెఫ్ట్ లెగ్ బాగా ఫ్రాక్చర్ అయ్యింది కదా, అది సెట్ చేయడానికి చిన్న ఆపరేషన్ చేయవలసి వచ్చింది. అందుకని ఆయన అప్పుడే స్పృహలోకి రారు, వచ్చాక వెళ్తురు కానీ ఓకేనా, మరి నేను వెళుతున్నాను అని. Once again thank you madam, thank you very much. మా డాక్టర్లకి మీ కోర్టుకి వచ్చే పని పడదు అనుకోండి అని చిన్నగా నవ్వి, అఫ్కోర్స్ ఎవరైనా పేషెంట్లు మా మీద కేసు పెడితే తప్ప అని అన్నాడు. కబాల్న చిన్నగా నవ్వి, నో డాక్టర్, మీరు అలా ఎందుకు అనుకుంటున్నారు, మీకు ఎంతో పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి, అటువంటి అవసరం మీకేం వస్తుంది అని అనగానే, మీకు తెలీదు మేడం, ఆర్ఎంపీలు తాయెత్తులు కట్టి జబ్బు బాగు చేస్తాం అంటున్న వాళ్ళు ఎన్ని చేసినా, ఎంతమంది మనుషుల జీవితాలతో ఆడుకుంటున్నా వాళ్ళ మీద కేసులు ఉండవు. మాలాంటి డాక్టర్లపైనే కేసులు నేను అని నవ్వుతూ వెళ్ళిపోయాడు చీఫ్ డాక్టర్ ప్రకాష్. డాక్టర్ ప్రకాష్ మాటలకు ఒక్క నిమిషం అలా ఉండిపోయింది వినోదిని. డాక్టర్ గారు చెప్పింది నిజమే, ఈ మధ్యన ఎన్ని పేపర్లో చూడడం లేదు అని మనసులో అనుకుని తిరిగి కుర్చీలో కూర్చుంది వినోదిని. స్పృహలోకి వచ్చిన శ్రీరామ్ దగ్గరికి వెళ్ళింది వినోదిని. వినోదిని చూసి ఏం మాట్లాడాలో తెలియని వాడలా కళ్ళు క్రిందకి దించేసుకున్నాడు. శ్రీరామ్ గారు, మీరు అనవసరంగా లేనిపోనివి ఆలోచించి ఆరోగ్యాన్ని పాడు చేసుకోకండి. నేను చేసిన తప్పు మిమ్మల్ని ఒక్కరిని బయటకు పంపడం. చాలా ఫూలిష్గా ప్రవర్తించాను. నాకు ఇప్పుడు తెలిసింది మీరు అను ఆలోచనలతోనే ఉన్నారు. ఇంకెప్పుడు మీరు ఇలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళకండి అని అంది. ఏం మాట్లాడకుండా నిర్లిప్తంగా నవ్వాడు శ్రీరామ్. డిశ్చార్జ్ అయ్యి ఇంటికి తీసుకువెళ్ళిన వినోదిని వైపు చూసి కంగారుగా, మేడం నన్ను ఎక్కడికి ఎందుకు తీసుకొచ్చారు? నాకు అక్కడ ఇల్లు ఉంది కదా, నన్ను అక్కడ డ్రాప్ చేయండి మేడం ప్లీజ్, నేను ఇంకా మీకు బర్డెన్ కాలేను అన్నాడు ప్రాధేయపూర్వకంగా. కొంచెం కోపంగా అసహనంగా శ్రీరామ్ వైపు చూసి, నో, నేను మీరు చెప్పేది ఏది విన్నో, నాకు అర్థమైంది కదా, మీరు రోడ్డు మీదకి వెళ్ళి ఎంత పెద్ద యాక్సిడెంట్ నుండి బ్రతికి బట్ట కట్టారో, తలకి దెబ్బ తగిలితే ఏమయ్యేవారు, నేను అనుకి ఏం సమాధానం చెప్పాలి అని అంది బాధగా వినోదిని. కంగారుగా ఒక్క నిమిషం చూసి, అనూష అనూష వచ్చిందా అన్నాడు ఆతృతగా. ఇప్పుడు లేదు, సరే తర్వాత రాకుండా ఉంటుందా, మీరిద్దరూ కలవకుండా ఉంటారా అని అంది. ఏంటండి మీరు అంటున్నది? అనూష నేను తిరిగి కలుస్తామంటారా? అనూష నన్ను క్షమిస్తుందంటారా? మీరు నన్ను ఊరుకోబెట్టడానికి ఇలాంటి మాటలు చెప్తున్నారు అని అన్నాడు. అప్పటికే శ్రీరామ్ కళ్ళల్లో కన్నీరు నిండింది. కంగారుగా దగ్గరకు వెళ్ళి అభిమానంగా భుజం మీద చెయ్యి వేసి, అరే ఏంటి మీరు మరీ చిన్న పిల్లాళ్ళ ఇలా బాధపడిపోతున్నారు? కష్టాలు ఎప్పుడు ఏ మనిషికైనా కలకాలం ఉండవు, అవి ఎప్పుడో ఒకప్పుడు తొలగిపోతాయి. మీరు అంతే, మీ కష్టం తొలగిపోయి అను మీరు తప్పకుండా కలుస్తారు, నన్ను నమ్మండి అని అంది వినోదిని.
నమ్ముతానండి, ఎందుకంటే నా ముందున్న ఒకే ఒక ఆశ మీరే. మీరంటే అనూషకి చాలా నమ్మకం, నమ్మకమే కాదు చాలా గౌరవం. నన్నే ఎన్నోసార్లు అడిగింది మా విను చాలా గ్రేట్ కదా అని. ఆ ఆశతోనే నేను ఉన్నాను అన్నాడు శ్రీరామ్. సిస్టర్ వచ్చి గబగబా బీపీ పల్సు చూసి ట్రేతో ఇంజక్షన్ తెచ్చి శ్రీరామ్కి చేయడం చూసి, సరే నేను బయట ఉంటాను అని వినోదిని వెను తిరిగేటంతటిలో, మేడం మిమ్మల్నే అన్నాడు. గబాల వెనక్కి తిరిగి చూసింది. మీరు ఇంటికి వెళ్ళండి, మీ అమూల్యమైన టైముని పాడు చేసుకోకండి, నేను ఉంటాను, వీళ్ళందరూ ఉన్నారు నన్ను చూసుకోవడానికి అని అన్నాడు శ్రీరామ్. ఏమన్నారు? మిమ్మల్ని ఇలాంటి పరిస్థితిలో వదిలేసి నేను ఇంటికి వెళ్ళిపోవాలా? ఒకవేళ కోర్స్ నేనే ఇలా బెడ్ మీద ఉన్నాను అనుకోండి, అను మీరు నన్ను హాస్పిటల్లో ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతారా? ఏం మాట్లాడుతున్నారు శ్రీరామ్ గారు? మనిషి అన్నాక ఒకరికి ఒకరు సహాయం చేసుకోకపోతే ఎట్లాగో. అంతేకాదు, నిజం చెప్పాలంటే అను అంటే నాకు విపరీతమైన లైకింగ్ ఉంది. అది నా బెస్ట్ ఫ్రెండ్. నా బెస్ట్ ఫ్రెండ్ హస్బెండ్ ఆపదలో ఉంటే నేను ఇంటికి వెళ్ళి ఎలా ఉండగలను అనుకుంటున్నారు అని అంతే. అంతేకాదు, మీరిద్దరూ రేపు ఒకటయ్యాక మీ గురించి తెలుసుకున్న అను నన్ను క్షమిస్తుంది అనుకుంటున్నారా? నా శ్రీరాముని వదిలేసి ఒక్కడినే ఒంటరిగా ఇంటికి వెళ్ళిపోయావా అని నాతో పోట్లాట పెట్టుకుంటుంది అని వినోదిని అనగానే శ్రీరామ్ పెదాలపై చిన్న చిరునవ్వు చోటు చేసుకుంది. మీ మాటలు వింటుంటే నాకు జీవితం మీద ఆశ పుడుతుందండి అన్నాడు. బయటకు వచ్చి కుర్చీలో కూర్చున్న వినోదిని మనసులో రకరకాల ఆలోచనలు. పాపం శ్రీరామ్ తను అన్న మాటకే అంత సంతోషపడిపోతున్నాడు. దీనిని బట్టి చూస్తుంటే తను అనుని మిస్ అవుతున్నందుకు చాలా ఫీల్ అయిపోతున్నాడు. ఇతన్ని ఒంటరిగా బయటకు పంపడం కూడా డేంజరే అనిపిస్తుంది. కానీ తను ఏం చేయగలదు, ఎన్నాళ్ళని ఆపగలదు? అను త్వరగా వచ్చివే, ఇంకా ఎన్నాళ్ళు ఉంటావు అక్కడ అని మనసులో అనుకుంది వినోదిని. డిశ్చార్జ్ అయిన శ్రీరాముని తీసుకొని తన ఇంటికి రావడం చూసి కంగారుగా అన్నాడు శ్రీరామ్. వినోదిని గారు, ఏమిటి నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు? అరే అరే, నన్ను ఇక్కడ ఎలా ఉంచుతారండి? నేను మా ఇంటికి వెళ్ళిపోతాను, మీరు నా గురించి ఏమీ వర్రీ అవ్వకండి. అటెండర్ ఉన్నాడు కదా, ఇంతో అంతో బ్యాంకులో మనీ కూడా ఉంది, నేను చూసుకోగలను. ప్లీజ్ నన్ను మా ఇంటి దగ్గర డ్రాప్ చేయండి అన్నాడు వేడుకోలుగా శ్రీరామ్. కంగారుగా కోపంగా చూసింది. మీరు ఏం చెప్పినా నేను విననండి, ఎందుకంటే అను లేదు ఇక్కడ. నేను ఎలా వినమంటారు మీ మాటలు? మిమ్మల్ని మీ మా నాన్న వదిలేసి నన్ను ఇంటికి ఎలా వెళ్ళమంటారు? లంకంత ఇల్లు నా ఇల్లు, మీరు ఉండండి గెస్ట్ రూమ్లో. మిమ్మల్ని అటెండర్ ఉన్నాడు, చుక్కం ఉంది, సుందరం ఉన్నాడు, చూసుకుంటారు. మీరు ఒక్కరు అక్కడ ఎలా ఉంటారు చెప్పండి? ఏదైనా అవసరం రావచ్చు, నన్ను ఈ విషయంలో ఇబ్బంది పెట్టకండి ప్లీజ్. అంతేకాదు నా మీద పెద్ద బాధ్యత ఉంది. అను ఇండియా వచ్చే వరకు నేను మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకొని దానికి అప్పగించాలి అని అంది వినోదిని. మీరు నాకన్నా ఎక్కువ కలలు కంటున్నారు. అనుష మీ మాటలు నమ్ముతుందో లేదో అని అంటూ ఉండగానే, ఏంటంటున్నారు మీరు? అను నా మాటలు నమ్మదా? మీకు తెలియదులేండి, అనుకి నేనంటే ఎంత గురో. నా మాటలు ఖచ్చితంగా నమ్ముతుంది. కావాలంటే నేను ఎలాగూ జడ్జిని కదా, సాక్ష్యాలు కూడా తనకు చూపెడతాను. నా వృత్తిని నేనెందుకు వదులుకుంటాను? సాక్ష్యాలు అన్నీ దానికి ఏవేవి డౌట్స్ ఉన్నాయో అన్నీ క్లారిఫై చేయిస్తాను. అప్పుడు కూడా నమ్మకుండా ఉంటుందా? నా అను మరీ అంత మూర్ఖురాలు కాదు. సరే మీరు ఇంకేం మాట్లాడకండి అని వినోదిని అంటూ ఉండగానే కారు ఇంటి ముందు ఆగింది. స్ట్రెచ్చర్ మీద శ్రీరాముని తీసుకొని బెడ్రూమ్లో పడుకోబెట్టారు. శ్రీరామ్ బాధగా కళ్ళు మూసుకున్నాడు. కంగారుగా దగ్గరకు వెళ్ళి, కాలు నొప్పి పుడుతుందా అని అంది వినోదిని. లేదంటే కొంచెమే అని తిరిగి కళ్ళు మూసుకున్నాడు. పెయిన్ కిల్లర్ ఇమ్మంటారా? డాక్టర్ గారు చెప్పారు కదా నొప్పి అని అన్నప్పుడు పెయిన్ కిల్లర్ ఇవ్వండి అని గబగబా హాస్పిటల్ నుండి తెచ్చిన మందులు చూడసాగింది. అబ్బే వద్దండి, మరీ ఎక్కువగా లేదని చెప్పాను కదా అని తిరిగి కళ్ళు మూసుకున్నాడు శ్రీరామ్.
అక్కడి నుంచి గబగబా బయటకు అడుగులు వేసి చుక్కమ్మని పిలిచి శ్రీరాముని ఎలా చూసుకోవాలో అన్నీ వివరంగా చెప్పి అతనికి నువ్వు ఏ లోటు లేకుండా చూసుకోవాలి, అంతేకాదు జ్యూసులు సూపులు ఇవన్నీ కూడా అతను వద్దంటున్నా నువ్వు బలవంతంగా ఇవ్వాలి, సుందరం నీకు కూడాను అని అంది. ఎంత మాటమ్మగారు, మేమిద్దరం కంటికి రప్పలా ఆ బాబుని చూసుకుంటాం అని అన్నాడు సుందరం. అన్నట్లు డ్రైవరు వెళ్ళాడా రాజాబాబుని తీసుకురావడానికి అని అడిగింది చుక్కమ్మని వినోదిని. వెళ్ళాడమ్మా అని చెప్పింది చుక్కమ్మ. రోజులు దొల్లుతున్నాయి. శ్రీరామ్కి చాలా కష్టంగా ఉంది వినోదిని ఇంట్లో ఉండడం. కానీ అడుగుదామంటే వినోదిని ఒప్పుకోదని శ్రీరామ్కి తెలుసు. అందుకే మౌనం వహించాడు శ్రీరామ్. రాజా స్కూల్ వాళ్ళు ఎక్స్కర్షన్కి తీసుకువెళ్తున్నారంటే రాజాని పంపించింది వినోదిని. హాల్లో కూర్చొని ఫైల్స్ ముందు వేసుకొని చూడసాగింది వినోదిని. అమ్మా, ఆ సుందరం గాడికి బొత్తిగా భయం లేకుండా పోతుందమ్మా. ఫ్రూట్స్ తీసుకొస్తానని వెళ్ళి గంట పైనే అయ్యింది. వెళ్తూ వెళ్తూ నాకు పని అప్పగించి మరి వెళ్ళాడు. నువ్వు వంట చేస్తూ మర్చిపోకు. బాబుగారికి సూపు ఇవ్వబోతే అప్పుడే వద్దు అన్నారు. సరే పోనీ పాలైనా తాగండి అని తీసుకువెళ్ళి ఇస్తే నాకు తాగాలనిపించడం లేదు. మేడం గారికి చెప్పకు, నేను కొంచెం సేపట్లో తాగుతాలే సుందరం అన్నారు. నాకు ఏం చేయాలో తెలియడం లేదు చుక్కమ్మ. నేను రావడం లేట్ అయితే అస్సలు మర్చిపోకు, బాబుగారికి ఏదో ఒకటైనా తాగిపించు, అర్థమైందా? మేడం గారికి తెలిస్తే కోపం తెచ్చుకుంటారు అని వెళ్ళిపోయిన వాడు ఎంతసేపు అయిందో తెలుసా అమ్మా, ఇంకా రాలేదు. నేను 2 సార్లు లోపలికి వెళ్ళాను. ఎంత లేపినా సారు మంచి నిద్రలో ఉన్నారు, సరే అని వచ్చేశాను అని అంది చుక్కమ్మ. అదేంటి, ఏదో ఒకటైనా తాగకపోతే ఎలాగో అని వినోదిని అంటూ ఉండగానే, అమ్మా చూసుకోలేదమ్మా, ఇంట్లో ఉల్లిపాయలు అయిపోయాయి. నేను ఆ సుందరంకి చెప్పాను బయటికి వెళ్ళినప్పుడు ఒక 5 కేజీలు తీసుకురా అని, కానీ వాడు తెస్తానని చెప్పి వాడు మర్చిపోయాడు. ఒక్క నిమిషంలో మన వీధిలోనే ఉందమ్మా కిరాణా కొట్టు, వెళ్ళి పరిగెత్తుకొని వెళ్ళి తీసుకొస్తాను, మరి నేను వెళ్ళనా అమ్మా అని అంది చుక్కమ్మ. ఒక్క నిమిషం కోపంగా చుక్కమ్మ వైపు చూసి, ఇద్దరు ఉండి ఇంట్లో సామాన్లు ఏమైపోతున్నాయో చూసుకోవడం లేదన్నమాట, సరే త్వరగా వెళ్ళి రా అని తిరిగి ఫైల్స్ చూసుకోవడం మొదలుపెట్టింది వినోదిని. రూములో నుంచి శ్రీరామ్ దగ్గడం వినిపించి కంగారుగా లేచి నిలబడింది. అలా దగ్గుతూనే ఉన్నాడు. గబగబా రూమ్లోకి నడిచి అక్కడే ఉన్న నీళ్లు శ్రీరామ్ గొంతులో పోసింది. చప్పున కళ్ళు తెరిచి సారీ అండి అని అన్నాడు. భలే వారు మీరు శ్రీరామ్, ఇందులో సారీ చెప్పడానికి ఏముంది అని గబాల్న టీపై మీద ఉన్న సూపు పాలు చూసి, మీరు ఇలా అయితే లాభం లేదు, నాకేం చెయ్యాలో కూడా తెలియడం లేదు. అదేంటి సూపు తీసుకోలేదు, పాలు తాగలేదు, ఇలా అయితే ఎలా చెప్పండి అని అంది కాస్త కోపంగానే. ఎందుకో తెలీదు, నాకు తాగాలనిపించడం లేదండి, ప్లీజ్ ఏమీ అనుకోకండి అని అన్నాడు. లేదు లేదు, మీరు కనీసం సూప్ అయినా తీసుకోండి అని అంది. వద్దు మేడం, నన్ను వదిలేయండి అని అన్నాడు. సరే వదిలేస్తాను, పోనీ కనీసం 2 స్పూన్లు సూప్ తినండి అని సూప్ గిన్నె దగ్గరకు తీసుకొచ్చింది. ఒక్క నిమిషం చూసి, నాకు సూపు తీసుకోవాలని అనిపించడం లేదండి అన్నాడు. అయితే సరే సూప్ వద్దులేండి, కాసిన్ని పాలు అలా నోరు తెరవండి పోస్తాను అని అంది. కంగారుగా చూసి, మీకెందుకండి శ్రమ, సుందరమో చుక్కమ్మో ఎవరో ఒకరు వస్తారు అని అన్నాడు. అది కాదు, మీరు ప్రతి దానికి ఇలా మొహమాట పడిపోతే ఎలాగూ, మీరు ఇప్పుడు పేషెంట్, నేను మీ నోట్లో పాలు పోస్తున్నాను అంతే, కొంచెం తాగండి అని అంది. అది కాదండి, వాళ్ళు వచ్చాక నేను తాగుతాను అని అన్నాడు శ్రీరామ్. వాళ్ళు వచ్చాక తాగుతారా, బాగుంది, అది సరే, మీ అటెండరు స్నానం చేయడానికి వెళ్ళాడు, వాడు వచ్చాక తాగుతారా అని అంది. తాగుతాలేండి అన్నాడు. చాలండి, నేను నోట్లో పాలు పోస్తాను, మాట్లాడకుండా తాగండి అని అంది. ఏం చేయాలో తెలియని వాళ్ళ నోరు తెరిచాడు. వినోదిని దగ్గర నిలబడి పాలన్నీ అలా పోస్తూనే ఉంది. చాలు మేడం అని అనబోయాడు. నో నో, మీరు మొత్తం పాలు తాగవలసిందే అని అంది వినోదిని. పాలన్నీ తాగేశాక thank you very much అండి, మీకు నేను చాలా రుణపడిపోతున్నాను అన్నాడు బాధగా. చిన్నగా నవ్వింది. సరేలేండి, ఎప్పుడో ఒకప్పుడు ఆ రుణం తీర్చుకుందరుగానే, సరేనా అని అంది. చిన్నగా నవ్వాడు శ్రీరామ్. మేడం అన్నాడు.
కంగారుగా తిరిగి, ఏమిటి ఆకలేస్తుందా అంది. ఆకలి కాదండి, గ్లాసుడు పాలు తాగిచ్చారు, ఇంకా ఆకలి ఎక్కడ వేస్తుంది అని అన్నాడు. అయితే చెప్పండి, ఎందుకు నన్ను పిలిచారు అని అంది వినోదిని. ఎందుకంటే అనూష గురించి ఏమైనా మీకు తెలిసిందా అండి అని అన్నాడు. ఏం మాట్లాడాలో తెలియని దానిలా మౌనం వహించి నా ప్రయత్నాలు నేను చేస్తున్నాను. నీలు లేదు ఊర్లో, రమ్య వాళ్ళు లేరు. నేను ఇంకా చేయవలసిందంతా ఒక్కటే, ఆఫీస్కి వెళ్ళి అనూష ఏమైనా తన నెంబర్ ఇచ్చిందేమో కనుక్కుంటాను. ఆ ఒక్క ఆధారమే నా ముందు కనబడుతుంది. మీరు ఏమీ ఆలోచించకండి, తను వచ్చేటప్పటికి మీరు నడవాలి, ఆరోగ్యంగా ఉండాలి, లేకపోతే తను మిమ్మల్ని ఇలా చూసి తట్టుకోలేదు అని అంది వినోదిని. ఏం మాట్లాడకుండా గట్టిగా కళ్ళు మూసుకున్నాడు శ్రీరామ్. అక్కడి నుంచి బయటకు వచ్చింది వినోదిని. వచ్చి తిరిగి సోఫాలో కూర్చుంది. ఉల్లిపాయలు తీసుకొని గబగబా హాల్లోకి వచ్చి, దిక్కుమాల మన కాలనీలో ఉన్న కొట్లో ఉల్లిపాయలు లేవమ్మా, అందుకే ఆ పై వీధిలోకి వెళ్ళి ఉల్లిపాయలు తెచ్చేటప్పటికి ఆలస్యం అయ్యింది అని గబగబా వంటగదిలోకి పరిగెత్తింది చుక్కమ్మ. ఆలోచనలో పడింది వినోదిని. పాపం శ్రీరామ్ గారు అనూష గురించే ఆలోచిస్తున్నాడు. పైకి చెప్పడం లేదు కానీ చాలా మదన పడుతున్నాడు. అవును, తను ఏదో ఒకటి చెయ్యాలి. శ్రీరామ్ గారితో అన్నట్లు తను అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళి USA number అనూషాది ఉన్నదేమో కనుక్కోవాలి. అంతకు మించి దారి కనబడటం లేదు. ఆలోచన రావడమే తడవగా ఖచ్చితంగా రేపు వెళ్ళి కనుక్కోవాలి అని ఒక నిశ్చయానికి వచ్చింది వినోదిని.